హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
Okay sir.
ఏం లేదు సార్, పేపర్లో వచ్చేసరికి అడిగారు ఆఫీస్ నుంచి.
ఆగు.
రా లైవ్. ఓకే, అలాగే.
చాలు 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 చాలు.
ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ముంగం Mungamuru road journalist colony first లైన్లో నివాసం ఉన్నటువంటి పల్నాటి రమేష్ మరియు వారి భార్య పల్నాటి లక్ష్మి, వాళ్ళ కూతురు పల్నాటి తనూష, ఈ ముగ్గురు ఇంట్లో నివాసం ఉండటం జరిగింది. మరి పదిహేనవ తేదీ రాత్రి సుమారు పది గంటల ప్రాంతంలో ఈ పల్నాటి తనూష తండ్రి రమేషు, లక్ష్మి ఇద్దరూ కలిసి వాళ్ళ కూతురైనటువంటి తనూషాని గొంతు నులిపి చంపివేసినట్లు తెలిసింది. కారణము వివరాల్లోకి వెళితే తనూష అనే అమ్మాయి వేరే ఒక ఇంటి ఎదురుగా ఉన్నటువంటి ఒక పెళ్ళైన వ్యక్తితో ప్రేమలో ఉందని ఒక సంవత్సరం క్రితం తల్లిదండ్రులు మందలించి అటువంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండమని చెప్పినట్లు తెలిసింది. అది పెడచెవిన పెట్టినటువంటి తనూష మళ్ళీ అదే అబ్బాయితో పరిచయం కోసం అతని అబ్బాయి దగ్గరికి, అతను రైల్వే స్టాండ్లో సూప సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. అక్కడికి వెళ్ళి అతని కోసము మాట్లాడినట్టు, అదే విషయము అతను వాళ్ళ తండ్రికి ఫోన్ చేసి మళ్ళీ మీ అమ్మాయి నా జోలికి వస్తుంది, నన్ను ఇబ్బంది పెడుతుందని ఫోన్ చేసి తెలిపినట్లు, ఆ విషయం మీద కోపగించుకున్న తండ్రి పల్నాటి రమేష్ వాళ్ళ తల్లి లక్ష్మి ఇద్దరు కలిసి ఆ రోజు నైటు ఇంట్లో తనూషాని గొంతు నిలిపి చంపివేసినట్లుగా మాకు రిపోర్ట్ అందింది. కేసు నమోదు చేసుకున్నాము, దర్యాప్తు కొనసాగుతుంది.
సార్, ఈ- ఈ- ఎంతమంది ముద్దాయిలు ఉన్నారు సార్? అంటే బంధువులు కూడా ఉన్నారని
బంధువులు లేరండి, ఒక ఇద్దరే, తల్లిదండ్రి.
అంటే ఉరేశారా లేకపోతే ఏంటి సార్?
గొంతు నులిపి చంపేసినట్టు మా ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అది కప్పిపుచ్చటానికి ఉరేసుకుంది అని చెప్పి ఒక చీర ఒకటి ఫ్యాన్కి ఏలాడదీశారు. అది మా దర్యాప్తులో అది వాస్తవం కాదని చెప్పి వారే మా దగ్గర ఒప్పుకున్నారు, కన్ఫెస్ చేశారు.
Okay sir.
Okay sir.
Okay sir, thank you.
Sir sir.